హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Part -2 కోసం అయితే వెయిట్ చేస్తున్నారా? ఓకే, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మాల్చమ్మ తల్లి పోతురాజు స్వామి అని ఊరికి ఉంటారు కదా, వాళ్ళిద్దరైతే మాకు పొలాల్లో ఉంటారనమాట. ఇంకా పూర్వం ఆచారం అలానే వస్తుంది. ఇంకా అక్కడైతే పూజ చేస్తున్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, అలా సంబరంతో అయితే ఇంకా ప్రతి దేవుళ్ళకి ఫస్ట్ అందరికంటే ముందే, అంటే ఊర్లో పెద్దలు ఉంటారు కదా, వాళ్ళంతా వెళ్ళి ఫస్ట్ పూత అయితే పెడతారు. పసుపు అవన్నీ రాసి బొట్లు పెట్టి వచ్చేస్తారు. ఇంకా ఊరంతా జనమంతా వెళ్ళి పూజలు చేసుకునేవాళ్ళు పూజలు చేసుకుంటారనమాట. ఇంకా అమ్మవారికి గాజులు, శారీసు అన్నీ కట్టి అయితే పసుపు కుంకుమ సలిమిడి అవన్నీ పెట్టి అయితే ఇంకా అక్కడ కూడా డాన్స్ చేస్తారు. అక్కడ నిజంగా చెప్పాలంటే ఒక ఆమెకి పూనకం వచ్చిందనమాట. ఇంకా తను డాన్స్ చేస్తుంది కదా అక్కడే. ఇంకా పూజలన్నీ అయిపోయిన తర్వాత అయితే అందరికీ కొంచెం డాన్స్లు వేశారు కదా, రిలీఫ్ కోసం కొంచెం థమ్స్అప్ అయితే ఇచ్చారనమాట. దానిలో నాకేంటంటే ఆ గ్లాస్కి చిన్న హోల్ ఉందనమాట. దానివల్ల మన ఊరు ఆడపిల్లని నేను, నన్ను ఇన్సల్ట్ చేశారు ఈ చిన్న గ్లాస్ ఇచ్చి అని చెప్తుంటే, అదేం కాదులే అలా అకస్మాత్తుగా నీకు వచ్చేసింది అని సర్ది చెప్తున్నారనమాట. లేదు నేను వీడియోలో చెప్తాను, నన్ను ఇన్సల్ట్ చేశారు మన ఊరు ఆడపిల్లని నేను అట్లా అని అంటున్నాను అనమాట జోక్గా. ఇంకా అక్కడున్న ప్రతి దేవుళ్ళకైతే సారి పెట్టేసుకుని ట్రాక్టర్ అయితే ఎక్కి కూర్చున్నాం అందరమే. ఎందుకంటే వేరే ఊరు వెళ్ళాలన్నమాట సారి ఇవ్వడానికి. గ్రామదేవత అంకం తల్లి మాకు కొంచెం దూరం అనమాట, వేరే పక్క ఊర్లో ఉంటుంది. ఇంకా ఆ గుడి దగ్గరికి అయితే అందరం వెళ్తున్నాం అనమాట. అంటే ఈ దారిలో ఏ ఏ గుళ్ళు అయితే ఉన్నాయో వాళ్ళకు కూడా సారి పెట్టుకుంటూ ఆ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. అందరినీ హాయ్ చెప్పమంటే భలేగా సిగ్గుపడుతున్నారు. ఇంకా పక్కన ఉన్న అత్తయ్య అయితే చాలా కామెడీ ఫుల్, ఇంకా డాన్స్ కూడా చేసింది. ఇది ఏంటంటే మా ముందు ఊరు ఫ్రెండ్స్, వాళ్ళు కూడా అదే రోజు సారి పెట్టుకుంటున్నారనమాట. మాకంటే ముందు వెళ్ళారు. ఇద్దరమే అనుకోకుండా ఒక చోటే కలిసినాం అనమాట. అక్కడ కూడా సారి పెట్టేసుకుని మేమైతే బయలుదేరినాం. ఇంకా రెండు ఊర్లో వాళ్ళందరం వెళ్ళి ఒక ఊర్లో కలిసినాం చూడండి. ఇంకా ఇద్దరు డీజేలకైతే పోటా పోటీలు పడినాయి అనమాట. వాళ్ళు వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. అందరికీ చెవులు గుయ్యం అనిపించినాయి అనమాట. ఒక సాంగ్ పెట్టి డ్యాన్స్ చేస్తారా వాళ్ళైనా మేమైనా, అది లేదు. ఇద్దరు డీజే వాళ్ళకి పోటీ అయితే పడి ఒకరి మీద ఒకరు సౌండ్స్ అయితే పెట్టేసుకున్నారు. సంథింగ్ అక్కడ ఏం జరిగిందో కూడా ఎవరికి అర్థం కాదు.
ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. ఈ గుడి దగ్గరికే మెయిన్ సార్ అయితే తీసుకురావాలన్నమాట. గ్రామ దేవత అంకం తల్లి. ఆల్రెడీ లాస్ట్ వీడియోస్లో చూసే ఉంటారు ఈ గుడిని. ఇంకా మేము ఎప్పుడూ ఈ తల్లి దగ్గరికే వస్తామన్నమాట. ఇంకా సార్ ఎత్తుకుని అయితే వెళ్తున్నాం. మాకు తెలియదు అనమాట ఎలా పెట్టాలో ఏంటో. నాకు అసలు నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. వీళ్ళందరూ పెట్టినా కూడా మరి ఆ రివాజు మర్చిపోయారు ఏంటో. సార్ అనేది తీసుకెళ్ళేటప్పుడు ఆమెకి ఫుల్ ఘనంగా డాన్సులు వేసుకుంటూ సంబరంతో అంత మంచిగా ఉండాలి. అదేం లేకుండా మనోళ్ళు ఫస్టే వెళ్ళిపోయారనమాట గుళ్ళోకి. ఇంకా ఆ ఊరోళ్ళు అన్నారు, ఏంటమ్మా మీరు ఎట్లే వచ్చేస్తున్నారు, అది కాదు పద్ధతి, మంచిగా ఆమెకి ఉత్సాహం వచ్చేటట్లు రావాలి అని చెప్తే, ఇంకా మళ్ళీ వెనక్కి కొంచెం, అంటే గుడి ముందరికే కదలే మెట్లు మెక్కి ఇంకా వెనక్కి వచ్చి అదిగో మళ్ళీ స్టార్ట్ చేసినాం డాన్స్లు వేయటం అయితే. ఆ డాన్స్లు అయితే ఇంకా అక్కడ ఊరందరి ముందు వేయాలంటే సిగ్గు, ఏం చేస్తాం మరి తప్పదు వేయాలి. మన వాళ్ళు డాన్స్లో వాళ్ళని కూడా తీసుకురాలేదు కదా, ఏం చేస్తాం, తల వంచుకుని ఏదో డాన్స్ వచ్చినట్టు ఎగిరి పడేసినాం అనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఆ ఊరు ఈ ఊరు ఇద్దరమే మళ్ళీ కలిసినాం అనమాట. యాక్చువల్లీ చెప్పాలంటే మేము వాళ్ళు డాన్స్ చేసుకుంటున్నారు కదలే, పోటా పోటీ ఎందుకని చెప్పేసి మేము వచ్చేసినాం అనమాట. ఇంకా వాళ్ళు కూడా మళ్ళీ కొంచెం సేపు ఉండి వచ్చారు. ఇద్దరమే మళ్ళీ కలిసినాం అనమాట. ఇంక ఎవరు ఎవరు ముందు వేయాలో ఏం అర్థం కావట్లేదు. సరే ఇంకా ఊరి పెద్దలైతే మీరు ముందే వచ్చారు కాబట్టి కొంచెం సేపు మీరే వేసి తర్వాత వాళ్ళే అని చెప్పారు. ఇంకా మేము అలా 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 అనమాట రెండు పాటలు అలా ఇలా డాన్స్ చేసి ఆమెకైతే సారి పెట్టేసినాం. చూడండి మా డాన్స్లు అయితే ఎట్లా ఉంటాయో చెప్పలేము. ఇంకా ఈ వీడియోస్ ఏంటంటే ఫ్రెండ్స్, నేను తప్పు చేసింది ఏంటంటే నా ఫోన్లో వీడియోస్ కాదు ఇవి. నాకు మా ఊర్లో కొంతమంది తీసిన వాళ్ళు సెండ్ చేస్తే నేను యూట్యూబ్లో పెట్టుకుంటున్నాను అనమాట. ఏంటంటే నేను ఫోన్ తీసుకెళ్ళలేదనమాట, ఎందుకంటే పిల్లల్ని మేనేజ్ చేసుకోవాలి, మళ్ళీ డాన్స్ చేయమని ఫోర్స్ చేస్తారు, ఆ ఫోన్లు ఎక్కడ పెడతాము అది ఇది అని చెప్పేసి నేను ఫోన్ తీసుకెళ్ళలేదు. ఇంకా దానివల్ల ఏంటంటే ప్రతి ఒక్కటి క్లారిటీగా మీకు చూపించలేకపోయాను అనమాట. అసలు సారీ ఎలా పెడతారు ఏంటి, ఆ తల్లిని కూడా నేను గుడి లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది క్లారిటీగా చూపించలేదు. నెక్స్ట్ ఇయర్ కనుక నేను ఇక్కడ ఉండి మంచిగా ఉంటే మాత్రం నేను ప్రతిదీ క్లారిటీగా తీసి పెడతానమాట. ఇది ఫ్రెండ్స్ ఇలా అయితే జరిగిందనమాట. ఇలా ప్రతి ఒక్క ఊర్లో ఇప్పుడు చేస్తున్నారు, tradition అయిపోయిందంట. మాకు తెలిసి ఇది సెకండ్ ఇయర్ అనమాట. ఇంకా డ్యాన్స్లు అయితే డ్యాన్స్లే ఫుల్గా ఎంజాయ్ చేసినాం. ఇలా ఉంటే మాత్రం ఎంత బాగుంటుందో, ప్రతి ఇయర్ ఇలా జరిగితే ఇంకా ఊరంతా ఏకమయ్యి ఇలా చేసుకుంటే ఎంతో బాగుంటుంది కదా. ఇంకా అలా అలా అయితే డాన్సులు చేసేసి అమ్మవారికి అయితే సారీ హుందాగా తీసుకెళ్తున్నాం చూడండి. ఇంకా ఊర్లో జనం అంతా వచ్చారు, చూస్తున్నారు కదా. ఇంకా ఇద్దరు వచ్చారంటే ఆ డీజే సౌండ్స్కి అలా ఇంకా ఎలా ఉంటుందో కదా. మేమంతా అందరి ప్రతి ఒక్కరికి దేవతలకు సారీ అయితే పెట్టేసి ఇంకా మా ఊరు గుడికి అయితే వచ్చేసి ఇంకా ఇంటి దగ్గర భోజనాలు అయితే గుడి దగ్గర చేశారనమాట అందరికీ. ఇంకా ఆ రోజు ప్రతి ఒక్క ఇంట్లో ఎవ్వరికి భోజనాలు చేసుకోనికుండా ఇంకా ఊరంతా భోజనాలు అయితే తినేసినాం అక్కడే.
కానీ చాలా అలసిపోయినాం.
ఇది ఫ్రెండ్స్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.